ఎయిడ్స్ బాధిత పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దడంలో డిజైర్ సొసైటీ చేస్తున్న సేవలను పలువురు వక్తలు కొనియాడారు. గాజువాక అఫీషియల్ కాలనీలోని డిజైర్ సొసైటీ ఆధ్వర్యంలో 3 రోజుల పాటు సమ్మర్ క్యాంప్ నిర్వహించారు. ముఖ్య అతిథిగా జూనియర్ సివిల్ జడ్జి పి ప్రతిభ పాల్గొని మాట్లాడారు. పిల్లల బంగారు భవిష్యత్తుకై సొసైటీ చేస్తున్న సేవలు వెలకట్టలేనివని అన్నారు. పిల్లల్లో మేధాశక్తిని పెంపొందిస్తూ వారి సంపూర్ణ ఆరోగ్యం కోసం ఈ సంస్థ పనిచేస్తున్న విధానం చాలా గొప్పదని పేర్కొన్నారు. సమాజంలో వారి పట్ల ప్రేమ ఆప్యాయతలు చూపాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. పిల్లలను ఉత్తేజపరచడం కోసం ఏటా సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తున్నట్లు సొసైటీ వ్యవస్థాపకుడు జి రవిబాబు తెలిపారు. మానవతావాదులు తగినంత ప్రోత్సాహాన్ని అందించి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎన్ఆర్ఐ గొందేసి సుధీర్ రెడ్డి, గాజువాక సొసైటీ ఇన్ఛార్జి లక్ష్మణ్, స్థానిక నాయకులు సిరట్ల వాసు, ఎస్వికే పరశురాం, జె వీరయ్య, వి బలరాం, లక్ష్మణరావు, నీలిమ, రవితేజ, సూర్యనారాయణ, కిషన్, హర్షిత తదితరులు పాల్గొన్నారు. అనంతరం పిల్లలకు పోషకాహార కిట్లను అందజేశారు.
అన్నీ అనుభవించేసాం, బాల్యం అనుభవించేసాం, యవనం అనుభవించేసాం, పిల్లల్ని కనేసాం, వృద్ధాప్యంలోకి వచ్చేస్తున్నాం. ఈ రోజు మనం ఇంత పరుగుల మీద ప్రొద్దున లేచి సాయంత్రం వరకు ఇంత పరుగుల మీద వెళ్తున్నాం అంటే దేని గురించి అని మనల్ని మన మనస్సాక్షిని ఒకసారి క్వశ్చన్ చేసుకుంటే పిల్లల భవిష్యత్తు గురించి మాత్రమే అన్నది మాత్రమే ఆన్సర్ దొరుకుతుంది మనకి. ఆ పిల్లల భవిష్యత్తుని మన సంతోషాల కోసం, మన సుఖాల కోసం, మన స్వార్థాల కోసం వాళ్ళ దారిని మనం ఎప్పుడు వదలకూడదు. ఇప్పుడే సార్తో మాట్లాడుతున్నాం. సార్ అంటే నాకు ఇక్కడ వేదిక మీద ఉన్న ఎవరు నాకు తెలియదు, అందరు కొత్త. ఎందుకంటే నేను కూడా ఒక 20 రోజులు మాత్రమే అయింది గాజువాక వచ్చి.
ప్రారంభించినటువంటిది. గత 10 ఏళ్ల నుంచి ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నాం ఈ క్యాంప్ని. ఈ పిల్లల్లో ఉన్నటువంటి ఆ ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని మరింతగా పెంపొందించి వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ ఇక్కడ సమకూర్చడం, అట్లాగే వాళ్ళు తిరిగి వెళ్ళేటప్పుడు వాళ్ళందరికీ న్యూట్రిషన్ కిట్స్ కానీ అట్లాగే స్కూల్ కిట్స్ కూడా అందజేయడం అనేది జరుగుతుంది. ఇక్కడే వాళ్ళకి వసతి, అట్లాగే 3 డేస్ భోజన సదుపాయాలు, అట్లాగే అవర్ టు అవర్ ఈ ఎజెండాలో మొత్తం అవర్ టు అవర్ ఏ విధంగా యాక్టివిటీస్ ఉండాలన్నీ అన్నీ కూడా పొందుపరచడం జరిగింది. ఇది ఒక రకమైనటువంటి మెడిసిన్ కంటే కూడా ఎక్కువ ఎక్కువ ప్రయోగాన్ని అంటే ఎక్కువ ఉపయోగాన్ని ఇస్తుంది అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఇది మనందరికీ తెలుసు, ఇప్పుడు హెచ్ఐవి సోకింది అనగానే పిల్లలు ఎట్లా అంటే ఒక నాలుగు గోడల మధ్య వాళ్ళ జీవితం అనేది పరిమితమైంది అన్నది కాకుండా ఆ చిల్డ్రన్ కూడా మామూలు చిల్డ్రన్ లాగా బయటకు వచ్చి సమ్మర్ క్యాంప్ యొక్క అంటే సమ్మర్లో ఒక ఆనందాన్ని, ఉల్లాసాన్ని పొందడం కోసం ఒక సమ్మర్ క్యాంప్ స్పిరిట్ని తయారు చేయడం జరిగింది. అది డిజైర్ సొసైటీ ద్వారా అందించడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. డిజైర్ సొసైటీ ఈ ఇయర్కి సంబంధించి హైదరాబాద్లో కండక్ట్ చేసింది ఈ నెల మొదటి వారంలో, అట్లాగే సెకండ్ వీక్లో బెంగళూరులో జరిగింది, థర్డ్ వీక్లో ముంబైలో జరిగింది, ఇప్పుడు ఫోర్త్ వీక్ వైజాగ్లో.